గురువు గారికి పదివేల దండాలు, శిష్యుడికి ఒక చిన్న గుర్తు.
నీ పుణ్యం ఉంటుంది, నా అల్లుడిని చెడగొట్టకు.
అల్లుడెవరండో?
నా పిల్లని ఇతగాడికిచ్చి కన్యాదానం చేస్తాను.
పెళ్ళైనాక జైలా, లేక జైలు నుంచి వచ్చాక ఏకంగా మఠ ప్రవేశమా?
చేయలంటున్నారు ఏమిటండి?
పుట్టినే హాస్యానికి అంటుంది.
పాపం ఆ పిల్లవాడికి ఉన్న నిజస్థితి చెప్పండి, తన వాళ్ళనైనా వెళ్ళి చూసొస్తాడు.
కొంప ముంచారు.
ముంచడం అంటే అలాగా ఇలాగానా?
మధురవాణి హాస్యం చాలించు, లేకపోతే కుర్రవాళ్ళకి పెద్దల యొక్క భక్తి చెడుతుంది.
గురువుగారు, తప్పైనా ఒప్పైనా అంతా మీదే బాధ్యత, నాకేమీ సంబంధం లేదు.
ఎవరేం చేశారో నాకు తెలియదు కానీ మీ ఇద్దరి కోసం హెడ్ కానిస్టేబుల్ మాత్రం కొంచెం గట్టిగానే గాలిస్తున్నాడు. దొరకగానే మఠ ప్రవేశం చేస్తాడట.
దీంతో నాకు ఏ సంబంధం లేదు.
ఏమైనా తగ్గి వస్తే నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అయినట్ట.
జట్టి వస్తే గురు శిష్యులిద్దరికీ ఒక్క మారే వస్తుంది.
పెద్దవారు గురువు గారు, ఏమొచ్చినా తట్టుకోగలరు. పాపం పుణ్యం తెలియని పసిపిల్లవాడిని ఈ గండ నుండి నన్ను గట్టెక్కిస్తే నీ కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది.
పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటం.
మీరా ఎలక?
అవును,
మీరు ఎలక కాదు, పంది కొక్కులు. మీ శిష్యుడు ఎలక.
కొన్ని వాణ్ణైనా కాపాడు.
అదే ఆలోచిస్తున్నా.
బుద్ధి బుద్ధి కలిస్తే రాపాడుతుంది. నీ ఆలోచన ఏమిటో చెబితే వస్తాయినా నా ఆలోచన కూడా చెప్తాం, కలబోసుకుందాం.
ఆ ముందు మీ ఆలోచన ఏమిటో చెప్పండి.
మరేమీ లేదు, నే పుచ్చుకున్న పన్నెండు వందల రూపాయల నోట్లు ఆ కంటే పోస్టు ద్వారా బీమా చేసి గుంటూరు శాస్త్రుల పేరిట వృద్ధాదానికి పంపిస్తాను. దాంతో కూనీ కేసు నిజం కాదని సౌజన్యారావు పంతులు గారు పోల్చుకుంటారు. ఆ పైన దైవాధీనం.
మరి మీకు కట్టె ఎలా వస్తుంది?
నువ్వు అనుగ్రహిస్తేను
మరి నాకంటే నేను కళ్ళ చూడటం ఎలాగో?
సౌజన్యారావు పంతులు గారు నీ వస్తువు నీకు ఇచ్చేస్తారు. ఆయన బహు న్యాయమైన మనిషి,
ఆయన అంత మంచివారా?
అందుకు సందేహం ఏమిటి?
ఎంత మంచివారు?
అంత మంచి మనిషి మరి లోకంలో లేదు.
ఆ ఆయన్ని నాకు ఒకసారి చూడాలని తీసుకెళ్తారా?
నా ఆహ్వానం ఉంటుందా? ఆయన కాని వాళ్ళని చూడరు.
ఓహో, యాంటీ నచ్చి కాపు.
కొందరు ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళకి పట్టుకుంది ఈ జాగ్రత్త. అయినా అందులోనూ దేశకాలాలను బట్టి రకరకాలు లేకపోలేదు.
అయితే గిరీశం గారిదే రకం, ఈ సౌజన్యారావు పంతులు గారిదే రకం.
ఏమి సాపత్యం తెచ్చావు? కుక్కకి గంగిగోవుకి ఎంత వారో వారికి ఆయనకి అంత వార. కన్యారావు పంతులు గారు మనస వాచ కర్మణ యాంటీనాచి. అలాంటి అచ్చారీలు చాలా అరుదు. మిగతా వాళ్ళందరూ యథాశక్తి యాంటీనాచులే. ఫౌజు ఫౌజంతా మహావీరుడే, అందులో గిరీశం అగ్రగణ్యుడు. కొందరు బంట్లు తొగలు యాంటీనాచి, రాత్రి ప్రోనాచి. కొందరు ఉన్న ఊర్లో యాంటీనాచి, పరాయి ఊర్లో ప్రోనాచి. కొందరు శరీరదార్ఢ్యం ఉన్నన్నాళ్ళు ప్రోనాచి, శరీరం చెడ్డ తర్వాత ప్రో యాంటీనాచి. కొందరు బతుకున్నంతకాలం ప్రోనాచే, చచ్చిన తర్వాత యాంటీనాచి. కొందరు అదృష్టవంతులు చచ్చిన తర్వాత కూడా ప్రోనాచే. అనగా యజ్ఞం చేసి పరలోకంలో భోగాలకి టికెట్లు కొనుక్కుంటారు. అలాంటి అల్ప ప్రజ్ఞ వాళ్ళు లభ్యం కానప్పుడల్లా యాంటీనాచే.
మీ యోగ్యత చెప్పేదేమిటి గాని ఆ హెడ్ మాటలు చూస్తే సౌజన్యారావు పంతులు గారు లుబ్ధావధానులు గారిని కాపాడటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నట్లున్నారు. ఏమిటో కారణం?
చేపలు ఈదడానికి, పిట్టలు ఎగరడానికి ఏం కారణం? అదే కారణం.
అయితే పరోపకారం ఆయనకు సహజ గుణమేనా?
కాకేమి
ఆ మరి మీరు కూడా కొంచెం ఈదడం ఎగరడం నేర్చుకోకూడదు?
నీ మాట అర్థం కాలేదు.
అంటే ఈ కేసులో నిజమేదో సౌజన్యారావు పంతులు గారితో చెప్పి మీరు కూడా కొంచెం లోకోపకారం చేయరాదా?
మా మంచి సలహా చెప్పావు. తనకు మారని ధర్మమా? మధురవాణి, శ్రమ చేసి కొంచెం కంటి తేవా.
ఏమొచ్చింది తొందర?
హెడ్డు కానీ రామపంతులు కానీ వస్తే నా కొంప ములుగుతుంది.
మునిగితే తేలుస్తాను.
నీకు అంత జాగ్రత్త లేదని కాదు, ఈ వలలో పడ్డ ప్రాణి తప్పించుకుపోవడం ఎలాగా? దానికున్న పట్టుతో ఏ ఉక్కు గొలుసులకి ఉండదు.
కొలలో ముచ్చుపు చిప్పలు పడితే లాభం గాని నత్తగుల్లలు పడ్డాయనుకోండి మోత చేటు.
ఎంతసేపు డబ్బు డబ్బేనా? స్నేహం వలపు అనేవి ఉంటాయా?
స్నేహం మీలాంటి వారి చోట. అందుకే కష్టించి ఆర్జించిన కంటే మీ పాలు చేస్తున్నాను. ఇక వలకు బ్రతుకనేది ఉంటే వలకు వన్నె తెస్తుంది. అంగడివాడికి మిఠాయి మీద ఆశ, సాటిదానికి వలకు మనసులోని మనవి.
కొద్ది కాలం ఉండే యవ్వనాన్ని జీవనాధారంగా చేసుకుని బ్రతుకుతున్న మా కులానికి వలపు ఒక్క చోటు బంగారం, బంగారం లేదా శృంగారం వన్నె చెడిన దగ్గర నుంచి బంగారమే కదా పేరు తేవాలి.
ఎక్కడో
మరి ఆ బంగారమే మీకు దార పోస్తున్నప్పుడు నా స్నేహం ఎన్ననేలా?
నీ స్నేహం గురించి చెప్పేదేమిటి? కానీ నీ యవ్వనం సౌందర్యం దేవతా స్త్రీలకు వలె శాశ్వతంగా ఉంటాయి.
మా తల్లి ధర్మమా అని ఆమె నా చెవిలో గూడు కట్టుకొని బుద్ధులు చెప్పబట్టి గాని, లేకపోతే మీలాంటి విద్వాంసుల ఎచ్చకాలకి మైమరచి ఈ పాటి ఊళ్ళో సానులు పడే చెడుగుండనా?
నీ స్నేహం గురించి చెప్పేదేమిటి? మీ తల్లి అనగా ఎంత బుద్ధిమంతురాలు, దాని తర్ఫీదు చేతనే నువ్వు విద్యా సౌందర్యాలు రెండు దోహదం చేసి పెంచుతున్నావు.
అంతకన్నా కాపు మనిషినైనా మొగుడి పొలంలో వంగ మొక్కలకు మిరప మొక్కలకు దోహదం చేస్తే యావజ్జీవం కాపాడే తన వాళ్ళన్న వాళ్ళు ఉందురేమో కదా.
ఏమి చిన్న మాట అన్నావు? మధురవాణి అంటూ ఒక వేశ్యా శిఖామణి ఈ కళింగ రాజ్యంలో లేకపోతే భగవంతుడి సృష్టికి ఎంత లోపం వచ్చి ఉండును.
సృష్టికి లోపం వచ్చినా రాకపోయినా మీకు మాత్రం కించిత్ లోపం ఉండదు. అయితే ఆ డిప్టీ కలెక్టర్ కూడా కుక్కేనా?
లంచం తినడు కానీ స్త్రీ వ్యసనం కట్టు. పెద్ద ఉద్యోగస్తుడు కనుక సీమ కుక్క అందాం.
ఓహో,
ఆయన్ని కానీ వలలు వేసావా ఏమిటి?
వేస్తే
బతికానన్నమాట. ఆయన సాయం ఉంటే కేసు మొత్తం విడిపోతుంది.
ఆయన నాయుడు గారి చేత రాయబారాలు పంపారు.
వెళ్ళు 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 వెళ్ళు, ఇంకా ఆలోచిస్తావేంటి? నీ అదృష్టం నా అదృష్టం ఏమని చెప్పను?
వెళ్ళదలుచుకోలేదు.
చంపిపోతివే, ఆయన ఒక్కడే మమ్మల్ని కాపాడగలిగిన వాడు.
ఇక పైన ఊర కుక్కలని సీమ కుక్కలని దూరంగా ఉంచుటకు ఆలోచిస్తున్నాను.
హాస్యానికి ఆయన్ని సీమ కుక్క అన్నాను గాని ఎంత రసికుడు అనుకున్నావు? చేతికి ఏమిటి లేదే, హెడ్ కానిస్టేబుల్ పాటి చేశాడు కాదా?
ఆ పట్నం వదిలి పట్నం వదిలి పల్లెటూరు రాగానే మీ దృష్టిలో పరచి నెగ్గినో హెడ్ని నౌకర్లా తిప్పుకున్నాను. కానీ అతని వల్ల అధికం లేదే. ఆ నాలుగు రోజులు ఆ నాలుగు రోజులు సర్కారు కొలువు మాని అతడు నా కొలువు చేశాడు. అతడి సాయం లేకపోతే అతడి సాయం లేకపోతే మీరు ఆ ఊరు పొలిమేర దాటుదురా, ఈ దాసరి దాటుదురా? లోకమంతా లోకమంతా ఏమి సప్రయోజక పరులండి.
అపరాధం అపరాధం.
ఒక్క నిమిషం.
ఇంత తిలోదకాలేనా?
ఎంత మాట, పువ్వుల్లో పెట్టి మళ్ళీ తిరిగి రాదా? ఒక్క మాట డిప్టీ కలెక్టర్ను చూసి పేద ప్రాణిని కాపాడితే
చాలించండి, ఇక విజయం చేయండి. శాస్త్రులు గారు, మీ పిల్లని మహేశానికి ఇస్తారా?
ఇస్తాను,
అయితే నాకు ఖరారు చేస్తారా?
చేస్తాను.
ఇక పైన అతన్ని నాటకాలు ఆడించి ముండలిళ్ళకి తిప్పి చెడగొడతాను.
ఇది బయట చెప్పదు, నాకు మాత్రం అక్కర్లేదా? నేను గురువుపదేశం బదులు అని.
బ్రాహ్మణులో ఆచరణ తక్కువ, ఉపదేశం లావు. ఖరారేనా?
అలారే మాయకొచ్చింది. వెంటు తెల్ల వెంట్రుకలు ఎక్కువైనాయి, కొంచెం దృష్టి మరలించుకుందాం.